Guys, welcome to my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ 260 పాయింట్స్ మార్కెట్ అయితే డౌన్ అయ్యి 49,099 దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. మార్కెట్ మూవ్‌మెంట్ కనుక చూసుకుంటే లోయెస్ట్లో వచ్చేసి 48,719, హైయెస్ట్ వచ్చేసి 49,592. అంటే ఆల్మోస్ట్ ఆల్ మార్కెట్ అయితే ఒక 1000 పాయింట్స్ వరకు మార్కెట్ అయితే మూవ్‌మెంట్ అనేది జరిగింది. సో నేను యాక్చువల్లీ మార్కెట్ మీకు క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేశాను. మార్కెట్ అయితే కొంచెం నెగిటివ్‌గా రియాక్ట్ అవుతుంది. మార్కెట్ ఫాలో అయ్యే అవకాశం ఉందని చెప్పాను. అదేవిధంగా మార్కెట్ అయితే హ్యూజ్‌గా ఫాలో అయింది. మీకు 1 వీక్ క్యాండిల్ కనుక చూస్తే 1 వీక్ క్యాండిల్‌లో నేను ఏం చెప్పాను ఫ్రెండ్స్, మార్కెట్ ఈ లెవెల్‌లో ఉంది. నేను చెప్పాను ఈ లెవెల్ వరకు ఫాలో అవుతుందని చెప్పాను. అదేవిధంగా ఈరోజు మార్కెట్ అయితే యాజ్ it ఈస్‌గా మనం చెప్పిన విధంగానే మార్కెట్ అయితే ఫాలో అయింది. సో ఇంకా వన్ డే క్యాండిల్ కనుక చూస్తే వన్ డే క్యాండిల్ కూడా క్లియర్ ఇండికేషన్ ఏంటంటే మార్కెట్‌లో ఒక సెల్లర్స్ డామినేషన్ అయితే ఈ వీక్ అయితే ఫుల్ కనిపించిందనమాట. సో ఇంకా రేపు కూడా మార్కెట్ అనేది ఇంకా రేపంటే I mean to say Monday కూడా మార్కెట్ అనేది ఖచ్చితంగా ఫాలో అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఏదైనా హ్యూజ్ గ్యాప్ అప్ అయితే తప్ప మార్కెట్‌లో ఒక స్ట్రాంగ్ రికవరీ అయితే రాదు. సో ఇది ఫ్రెండ్స్ మార్కెట్‌లో జరిగింది. సో లాస్ట్ 1 వీక్ అయితే కంటిన్యూస్‌గా ఒక బేరిష్ మూమెంటం అయితే జరిగింది. సో కంటిన్యూస్‌గా ఒక బేరిష్ ర్యాలీ జరిగిందని చెప్పొచ్చు. బాగా ఫాలో అయిందనమాట. సో చాలామంది ఎవరైతే ఈ ఎక్కువ లైక్ అంటే ఒక 1 వీక్ క్యాండిల్‌లో మనం మార్కెట్ ఫాలో అవుద్దని ప్రిడిక్షన్ చేసి సో 1 వీక్ హోల్డ్ చేసుకుంటారో వాళ్ళకైతే ఈరోజు ఖచ్చితంగా లాస్ వచ్చింది, ప్రాఫిట్ వచ్చిందని చెప్పాలి. సో నేను ఏ విధంగా ఎంట్రీ తీసుకున్నానో, నాకు ఏ విధంగా ప్రాఫిట్ బుకింగ్ జరిగింది క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను చూడండి. సో ముందుగా మార్కెట్ కనుక అబ్జర్వ్ చేస్తే మార్కెట్ ఏమైంది ఫ్రెండ్స్, సో గ్యాప్ అప్ అయింది. గ్యాప్ అప్ అయిన తర్వాత మార్కెట్ ఒక ట్రాప్ మూమెంట్ గురి చేసిందనమాట. ఎందుకంటే ఇక్కడ చాలామంది ఏం చేస్తారు, ఎప్పుడైతే ఒక బుల్లిష్‌గా వచ్చిందో చాలామంది ఆ మార్కెట్ రికవరీ అవుతుంది. సో ఇక్కడ మనం ఎంట్రీ తీసుకుందామని చాలామంది ఎంట్రీ తీసుకుంటారు. వాళ్ళకైతే ఇక్కడ ఖచ్చితంగా లాస్ వచ్చిందని చెప్పాలి. సో మార్కెట్ అయితే ఇక్కడ రిజెక్షన్ ఇచ్చింది. రిజెక్షన్ ఇచ్చి ఇంకా మార్కెట్ అయితే హ్యూజ్‌గా ఫాలో అయిందనమాట. సో నేనేం చేశానంటే ఫ్రెండ్స్, నేను ఫస్ట్ మార్కెట్ ఎందుకంటే మార్కెట్ అంటే యాక్చువల్లీ నిన్న మార్కెట్ చూస్తే మార్కెట్‌లో ఒక సెల్లర్స్ బయర్స్ కంట్రోల్‌లోకి వచ్చింది. దాని తర్వాత మళ్ళీ సెల్లర్స్ కంట్రోల్‌లోకి వచ్చింది. సో మార్కెట్ నేను 30 మినిట్స్ అబ్జర్వ్ చేద్దామని 30 మినిట్స్ అబ్జర్వ్ చేశా. సో అబ్జర్వ్ చేసిన తర్వాత సో మార్కెట్ నాకు ఎక్కడ ఏం మొమెంటం ఏమి అనిపించలేదు. కానీ మొమెంటం ఎక్కడ అనిపించిందంటే ఇక్కడ ఏదైతే స్ట్రాంగ్ ఒక సపోర్ట్ జోన్ ఉందో ఈ లెవెల్ ఎప్పుడైతే బ్రేక్‌ఔట్ అయిందో సో మనకి ఇండికేషన్ ఏంటంటే మార్కెట్ ఇక్కడ ఫాలో అవుద్దని. అంటే ఈ మిడిల్ ఆఫ్ the టైమ్‌లో నేను ఎంట్రీ ఇచ్చాను. ఎందుకు మిడిల్ ఆఫ్ the time నేను ఎంట్రీ ఇచ్చానంటే మార్కెట్‌లో మీరు అబ్జర్వ్ చేస్తే ఇది consolidation zone, at the same time ఇది ఒక స్ట్రాంగ్ సపోర్ట్ జోన్. సో ఈ సపోర్ట్ జోన్‌లో ఈ కన్సల్టేషన్ అయ్యి మార్కెట్ అనేది పైకి వెళ్ళాలా కిందకి పడాలా అని ఒక దీంతో మార్కెట్ అనేది ఫాలో అయిందనమాట. సో దాన్ని బేస్ చేసుకొని మనం ఎంట్రీ తీసుకున్నాను. సక్సెస్‌ఫుల్‌గా అయితే నేను ప్రాఫిట్ అనేది క్యాప్చర్ చేసుకున్నాను. దాని తర్వాత మళ్ళీ నేను ఏ విధంగా ట్రేడ్ చేశానో, యాక్చువల్లీ ఈరోజు ఫ్రైడే కాబట్టి కొంచెం మొమెంటం ఉంటుందని నాకు తెలుసు కాబట్టి ఒక 2 ట్రేడ్స్ తీసుకున్నాను ఫ్రెండ్స్. సో యూజువల్లీ నేను 1 ట్రేడే తీసుకుంటా. బట్ 2 ట్రేడ్స్ ఎందుకు తీసుకున్నానంటే సో మొమెంటం ఉంది. సో మొమెంటం ఉంది కాబట్టి నేను తీసుకున్నాను అనమాట.
సో, మళ్ళీ ఎక్కడ తీసుకున్నానంటే ఫ్రెండ్స్, మళ్ళీ మార్కెట్ ఒక హ్యూజ్‌గా వన్ సైడ్ ఫాల్ అయింది కదా! సో, ఇక్కడ తెలుసు మనకి ఇక్కడ ఒక స్ట్రాంగ్ సపోర్ట్ జోన్ ఉంది. సో, ఈ లెవెల్ నుంచి రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని. సో, ఈ లెవెల్ నుంచి ఎప్పుడైతే చూసారో ఇక్కడ నుంచి ఇక్కడ రికవర్ అయిందో, సో, మార్కెట్‌లోని ఇక్కడ మనకేంటంటే క్లియర్ ఇండికేషన్ ఓకే. మార్కెట్ స్ట్రాంగ్‌గా ఉంది. రికవరీ అవ్వడానికి కొంచెం పాజిటివ్‌గా ఉండడానికి చాలా స్ట్రాంగ్‌గా ఉంది అని అర్థం అనమాట. అంటే ఇక్కడ బయర్స్ అనేవాళ్ళు చాలా యాక్టివ్‌గా ఉన్నారు. మనం ఇక్కడ ఎంట్రీ తీసుకోవచ్చని. దాన్ని బేసిస్‌గా మనం తీసుకున్న ఎంట్రీ సక్సెస్‌ఫుల్‌గా అయితే క్యాప్చర్ చేసుకున్నాను. సో, ఇంకా మార్కెట్‌లో అయితే ఈరోజైతే నాకైతే మంచి ప్రాఫిట్ వచ్చింది. సో, ఇంకా మండే మార్కెట్ ఎలా ఉండబోద్ది? మండే మార్కెట్‌లో మన సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ లెవెల్ ఏ విధంగా ఉండబోద్దో చెప్తా చూడండి. సో, మండే మార్కెట్ కూడా ఫాలో అయ్యే అవకాశం ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? సో, ఏదైనా హ్యూజ్‌గా గ్యాప్ అప్ అయితే తప్ప మనకు మార్కెట్‌లో ఒక రికవరీ కనిపించదు. సో, మార్కెట్ అయితే కుప్పకూలింది. సో, ఇంకా రేపు కూడా మార్కెట్ అనేది ఫాలో అవుతుందా? అవ్వదా? అంటే సో, వెయిట్ చేద్దాం ఫ్రెండ్స్ మార్కెట్. ఎందుకంటే మార్కెట్ మొమెంటమ్ ఏ విధంగా ఉండబోతుందనేది అంటే ఒక కొన్ని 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 రోజులు మాత్రం మార్కెట్ ఇలా కష్టాల్లోనే ఉంటది. సో, మార్కెట్ ఫాలో అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా వెయిట్ చేసుకొని, అబ్జర్వ్ చేసుకొని ఎంట్రీ తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? సో, సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్‌లో వీడియో ఎండ్‌లో పెడతా. మీరు కావాల్సిన స్క్రీన్‌షాట్ తీసుకోవచ్చు. తిరిగి మళ్ళీ మనం మండే వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియో లైక్ చేసి ఛానెల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? Thanks for watching.